జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విజయంపై రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరపాలన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. రెండేళ్ల పాలనలో ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్నా ప్రతిపక్షాలు బురద చల్లే ప్రయత్నం చేశాయన్నారు. ప్రజాపాలనకు ప్రజలు ఎంత ఘన విజయం అందించారో ప్రతిపక్షాలకు తెలిసేలా సంబరాలు జరపాలన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఈ వేడుకను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకత్వం సంబరాలు జరపాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాల ప్రజాపాలన ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరిపినప్పటికీ టీఆర్ఎస్ బీజేపీ కలిసి మన ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగానికి అండగా, మిగతా పేద ప్రజలకు ఉచిత బస్సు, 200 యూనిట్ల కరెంటు, రేషన్ కార్డులు, సన్న బియ్యం, వడ్డీ లేని రుణాలు, ఉద్యోగాలు, బోనసు, భరోసా, రుణమాఫీ ఇన్ని కార్యక్రమాలు జరుపుతున్నప్పటికీ కూడా మనను బదనాం చేసే ప్రయత్నాన్ని ఎదుర్కోవడానికి ప్రతి గ్రామ కాంగ్రెస్ కార్యకర్త ఈ జూబ్లీహిల్స్ గెలుపును తమ గెలుపుగా భావించి ప్రతి గ్రామాన వేడుక నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.